అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు రైతులకు అన్నదాత సుఖీభవ కింద ఇరవై వేలు అందిస్తామన్నారు. వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు శాసన మండలిలో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీలు అడిగిన ప్రశ్నకు మంత్రి సమాధానం ఇచ్చారు. అన్నదాత సుఖీభవ పథకంపై కీలక ప్రకటన చేశారు. ఏ ప్రతి ఏటా అర్హులైన రైతులందరికీ ఇరవై వేలు అందిస్తామని, ఇందులో పీఎం కిసాన్ ఆరు వేలు, రాష్ట్ర ప్రభుత్వం మరొక పద్నాలుగు వేలు కలిపి ఇస్తామని చెప్పారు. నలభై ఒకటి పాయింట్ నాలుగు లక్షల మందికి రైతులకు ఈ పథకం అందిస్తామని, ఇందుకోసం ఇప్పటికే బడ్జెట్లో నలభై ఐదు వేల కోట్లు కేటాయించిన విషయాన్ని మంత్రి గుర్తు చేశారు. ఇలాంటి వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇకపోతే గత ప్రభుత్వం హయాంలో రైతు భరోసా పేరుతో చెప్పింది ఒకటి, చేసింది మరొకటి అన్నారు అచ్చెన్నాయుడు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో వైఎస్ఆర్సీపీ మేనిఫెస్టోలో రైతులకు పన్నెండు వేల ఐదు వందలు ఇస్తామని చెప్పారని, కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత కేంద్రం ఇచ్చిన ఆరు వేలు, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన ఏడు వేల ఐదు వందలు కలిపి పదమూడు వేల ఐదు వందలు మాత్రమే ఇచ్చారన్నారు. తాము మాత్రం అలా కాకుండా కేంద్రం పీఎం కిసాన్ కింద ఇచ్చే ఆరు వేలకు రాష్ట్ర ప్రభుత్వం మరొక పదహారు వేలు కలిపి ఇరవై వేలు అందిస్తామని చెప్పిన విషయాన్ని గుర్తు చేశారు. రాష్ట్రంలో రైతులకు ఒక్క అన్నదాత సుఖీభవ పథకం అమలు చేస్తే సరిపోదన్నారు మంత్రి అచ్చెన్నాయుడు. గత ఐదేళ్ల అన్నదాతలకు రైతు భరోసా తప్ప వ్యవసాయ శాఖలో ఏ ఒక్క కార్యక్రమం చేయలేదని ధ్వజమెత్తారు. రైతులకు పరికరాలు, ఇన్సూరెన్స్, భూ భూసార పరీక్షలు చేయలేదన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రైతుల కోసం ఎన్నో కార్యక్రమాలను అమలు చేస్తామన్నారు. ప్రతి రైతుకు ఇరవై వేలతో పాటుగా వ్యవసాయంలో యంత్రీకరణ, భూసార పరీక్షలు, input subsidy, insurance, drone technology అమలు వంటి ఎన్నో మార్పులు తీసుకువస్తామన్నారు. ఇలాంటి వీడియోలు మరిన్ని మీ వరకు చేరాలంటే మా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.